jr ntr మరియు దర్శకుడు ప్రశాంత్ నీల్ కలయికలో రూపొందుతున్న భారీ యాక్షన్ చిత్రం ntr నీల్ విడుదల తేదీ ఖరారైంది. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ విషయాన్ని జూనియర్ ntr తన అధికారిక ఎక్స్ ట్విట్టర్ ఖాతా ద్వారా ప్రకటించారు. ఈ చిత్రం మైత్రి మూవీ మేకర్స్ మరియు ntr ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యాక్షన్ డ్రామాపై ntr అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ చిత్రం ntr Devara పార్ట్ వన్ తర్వాత విడుదలవుతుండటంతో ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెరిగింది. యంగ్ టైగర్ ntr హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ మూవీ తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ మరియు ntr ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దేవర బ్లాక్ బస్టర్ తర్వాత ntr నటిస్తోన్న సినిమా కావడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. kgf, kgf two, Salaar చిత్రాల్లో హ్యాట్రిక్ హిట్లు కొట్టిన ప్రశాంత్ నీల్ డైరెక్టర్ కావడంతో ఇప్పటికే హైప్ పీక్స్ కి వెళ్లిపోయింది. ఈ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. ntr పుట్టినరోజు సందర్భంగా మే నెలలో title announcement, first look reveal చేయనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమాకి సంబంధించి రోజుకొక వార్త వైరల్ అవుతోంది. ఇందులో శృతిహాసన్తో ఐటెం సాంగ్ చేయించాలని నీల్ ప్రయత్నిస్తున్నాడట. సలార్లో ఆమె గ్లామర్ని వాడుకోలేకపోయిన నీల్ ఐటెం సాంగ్ ద్వారా న్యాయం చేయాలని చూస్తున్నాడట. ప్రశాంత్ నీల్ సాధారణంగా తన సినిమాల్లో హీరోయిన్లను అంతగా గ్లామర్గా చూపించడు. మరి ఈ సినిమాలో శృతిహాసన్ని ఎలా వాడుకుంటాడో చూడాలి మరి. మరోవైపు ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదవ తేదీన రిలీజ్ కానుందంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే వేరే సినిమాలు వాయిదా వేసుకోవాల్సిందేనంటూ ntr ఫ్యాన్స్ కూడా హల్చల్ చేస్తున్నారు. మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన రిలీజ్ అంటూ చాలామంది రాసేస్తున్నారు. అయితే ఈ ఊహాగానాన్నింటికి తెరదించుతూ ఈ మూవీ రిలీజ్ డేట్పై అధికారిక ప్రకటన వచ్చేసింది. రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ntr ఎక్స్ ద్వారా ఈ విషయాన్ని ప్రకటించారు. దీంతో తారక్ ఫ్యాన్స్ ఈ విషయాన్ని వైరల్ చేస్తున్నారు. వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున బాక్సాఫీసుని ఇద్దరు పిచ్చోళ్లు ఊచకోత కోయడం పక్కా అంటూ కామెంట్లు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి అంటేనే సినిమాల పండగ. అందుకే నిర్మాతలు తమ సినిమాలను సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి కోసం ఇప్పటికే భారీ సినిమాలు కర్చీఫ్ వేశాయి. ఈ నేపథ్యంలోనే తమకు బెర్త్ దొరక్కపోవచ్చన్న ఉద్దేశంతోనే జూన్కి షిఫ్ట్ అయినట్లు తెలుస్తోంది.